చక్కానీ బతుకమ్మ సందమామ, మా ఇంటికొచ్చింది సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ. చక్కానీ బతుకమ్మ సందమామ, మా ఇంటికొచ్చింది సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ. బాయిగట్టు కాడ సందమామ, బఠాణీ పూలన్నీ సందమామ. తొంగి తొంగి చూసి సందమామ, తామర పూలన్నీ సందమామ. కోసుకురారండి సందమామ, భామలంతా గూడి సందమామ. బాయిగట్టు కాడ సందమామ, పటాణి పూలన్నీ సందమామ. తొంగి తొంగి చూసి సందమామ, తామర పూలన్నీ సందమామ. కోసుకురారండి సందమామ, భామలంతా గూడి సందమామ. చక్కాని బతుకమ్మ సందమామ, మా ఇంటికొచ్చింది సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ. ఒకరి తోడుగా ఒకరు సందమామ, తంగేడు పూలన్నీ సందమామ. తట్టాలు నింపండి సందమామ, సందే వేళకు మీరు సందమామ. చకచక రారండి సందమామ, బతుకమ్మలాడండి సందమామ. ఒకరి తోడుగా ఒకరు సందమామ, తంగేడు పూలన్నీ సందమామ. తట్టాలు నింపండి సందమామ, సందే వేళకు మీరు సందమామ. చకచక రారండి సందమామ, బతుకమ్మలాడండి సందమామ. చక్కాని బతుకమ్మ సందమామ, మా ఇంటికొచ్చింది సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ. భామలంతా గూడి సందమామ, బయలుదేరి రండి సందమామ. మల్లె పందిరి కాడ సందమామ, మగువులంతా చేరి సందమామ. పువ్వులెన్నో తెచ్చారు సందమామ, బతుకమ్మ పేర్చారు సందమామ. భామలంతా గూడి సందమామ, బయలుదేరి రండి సందమామ. మల్లె పందిరి కాడ సందమామ, మగువలంతా చేరి సందమామ. పువ్వులెన్నో తెచ్చారు సందమామ, బతుకమ్మ పేర్చారు సందమామ. చక్కని బతుకమ్మ సందమామ, మా ఇంటికొచ్చింది సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ. పల్లె పడుచులంత సందమామ, పూలన్నీ తేరండి సందమామ.